Kakinada rural MLA Pantham Nanaji ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమాన్ని పండూరు గ్రామంలో నిర్వహించారు. ముందుగా ముఖ్య అతిథి మంత్రి నాదెండ్ల మనోహర్ దీపం పథకంలోని గ్యాస్ సిలిండర్ని లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం రేషన్ సరుకులు అందజేసే ప్రక్రియను దగ్గరుండి లబ్ధిదారులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో మహిళలకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే గ్రామంలోని పండూరు చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ నిర్మాణం, శ్మశాన వాటిక నిర్మాణం, ధర్మవరం ఏపీఐఎస్సి భూమి సమస్యలపై స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ లోటు బడ్జెట్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించే ఉద్దేశంతో, అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందే ఉద్దేశంతో ముందుకు వెడుతున్నామని, కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయని తెలిపారు. అదేవిధంగా గ్రామంలో ఇంటింటికి వచ్చి వారి సమస్యలను తెలుసుకునేందుకు అధికారులు రావడం జరుగుతుందని వారు తెలిపారు.
నన్ను ఆహ్వానించడం ఏదో ప్రభుత్వ కార్యక్రమం కాదు, అందరితో కలిసి కూర్చుని మాట్లాడి మీ సమస్యల గురించి కొంతవరకు అవగాహన వస్తే బాగుంది. అది మామూలు విషయం కాదు, ఎందుకంటే కష్టాల్లో ఉన్నాం మన ప్రభుత్వంలో. అయినా కానీ ఈ రోజు వరకు 7,800 కోట్ల రూపాయలు మనం రైతుల ఖాతాలో 24 గంటల్లోనే మనం జమ చేసాం. సుమారు 33,52,000 టన్నులు, మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసాం. మన మండలంలోనే దాదాపు 1,40,000 మెట్రిక్ టన్నులు, సారీ మన జిల్లాలో కాకినాడ జిల్లాలో 1,40,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. ఇక్కడ రైతులు ఉన్నారా ఏమన్నా? పడ్డాయా మీ అకౌంట్లో డబ్బులు? ఏమండి పడ్డాయా? మరి thank you చెప్పరే, తెలీదు ఆ విషయం, అదే చెప్పు.
రచ్చబండ, ఈ రచ్చబండ కార్యక్రమం పెట్టి జరిగింది. దీనికి మీరు కొంతమంది మనకేం కావాలో కూడా ఇప్పుడే కొంతమంది అడిగి తెలుసుకున్నారు. రేషన్ ఏం కావాలి, బియ్యంతో పాటు మీకు.
దివ్యాంగుల పాపం ఎవరైతే కష్టంగా ఉందో జీవితాలు, వారికి 6,000 రూపాయలకి పెంచాం. మంచం మీదే ఉండిపోయి ఒక సహాయకుడితోటే వాళ్ళు పాపం జీవితం గడిపే చాలా మంది పాపం వృద్ధులు కానివ్వండి, యాక్సిడెంట్లో ఇబ్బంది అయిన వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరికీ మనం 15,000 రూపాయలు చొప్పున ఇస్తున్నాం. ఇది భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయడం లేనటువంటి కార్యక్రమం.
నెలకి ప్రతి నెల ఒకసారి వినాలి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా. ప్రతి నెల 1వ తారీఖున, ఒకవేళ అది ఆదివారం అయితే 31వ తారీఖున వస్తున్నారు మన అధికారులందరూ కూడా. ఒకే నెల ప్రభుత్వం నుంచి మేము వెచ్చించేది 2,700 కోట్ల రూపాయలు క్యాష్ ఇస్తున్నాం మీ అందరికీ కూడా. అసలు నిజంగా ఈ స్థాయిలో గతంలో ఏం చెప్పారు వాళ్ళు? వాలంటీర్ వ్యవస్థ అన్నారు, ఇంటింటికి వస్తా ఉన్నారు, ఏం లేదు. ప్రభుత్వ యంత్రాంగంలో ఒక చక్కటి మార్పు తీసుకొచ్చి మీ అందరికీ కూడా సేవ చేయాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ కూడా పనిచేస్తున్నాం, ముందుకు తీసుకెళ్తున్నాం. 2,700 కోట్ల రూపాయలు పెన్షన్ ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అది మీరు దయచేసి గమనించండి. అదేవిధంగా మీరందరూ కూడా ఎదురు చూసేది 15,000 రూపాయల కోసం తల్లికి వందనం, అవునా? ఎంతమంది ఎదురు చూస్తున్నారు చెప్పండి? తల్లికి వందనం అందరూ లేపేశారు చేయి. అమ్మ ఖచ్చితంగా మీకు మే మాసంలో ఎంతమంది బిడ్డలున్నా కూడా బిడ్డకి 15,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి 9,600 కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇంకా ఒక ఏప్రిల్ మాసమే ఆగాలి మీరు. మే మాసంలో తప్పకుండా మీకు అందించబోతున్నాం. రైతులలో కూడా గతంలో ఇచ్చిన మాట మేరకు 20,000 రూపాయలు ఖచ్చితంగా రైతులు కూడా 3 విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా మీకు అందిస్తాం. మీరందరూ మమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదించారంటే అసలు జీవితాంతం మేము రుణపడి ఉంటాం. ఎవరు ఊహించని విధంగా మీరు ఆశీర్వదించారు. పార్లమెంటు సభ్యుడికి రావాల్సిన మెజారిటీ ఒక శాసనసభ్యుడు, అవునా? పక్కనే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారా? ఆయన ఈ రోజున రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా నిలబడ్డారు. ఇక్కడ సోదరుడు నానాజీ గారిని కూడా 80,000 మెజార్టీతో గెలిపించారు. అవునా? అదే. సో ఆ విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు చూపించిన అభిమానం, ఒక నమ్మకం, ఒక మార్పు కోసం. ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు ఇది పార్టీకి అతీతంగా చేసుకుందాం, దీంట్లో ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు. కలిసికట్టుగా చేసుకుందాం, జాగ్రత్తగా చేసుకుందాం. అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో కూడా జరగాలి. విడతల వారీగా చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. పంచాయతీరాజ్ వ్యవస్థలో మీరు చూశారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారో ఆయన గ్రామ సభలు నిర్వహించి ఒకే రోజున 13,371 గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి గ్రామ తీర్మానాలు చేసి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం ప్రారంభించాం. వీటితో పాటు మీకు మాటేస్తున్నాం, 2028 కల్లా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మీకు రక్షిత మంచినీటి పథకం అందించేటట్టు జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక గొప్ప కార్యక్రమం తప్పకుండా మేము చేపట్టబోతున్నాం. గ్రామంలో ఉన్న వ్యవసాయ రంగానికి కొత్త పరికరాలు, డ్రోన్ టెక్నాలజీ, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో మహిళ అడిగారు, సంతోషం, మీకు మోసం చేశారు, అది వాస్తవం, ఒప్పుకోవాలి కూడా. ఏదో హడావిడిగా కాలనీలు కట్టేశాం, ఇల్లు కట్టేస్తాం కానీ మీకు మోసం చేశారు. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మీకు కొత్త పథకం రాబోతుంది. 75,000 రూపాయలు అదనంగా ఇస్తున్నాం మనం ఎస్సీ ఎస్టీ మహిళలకి. 50,000 రూపాయల వరకు బీసీ మహిళలకు ఇద్దాం అనుకున్నాం. సో తప్పకుండా అదనంగా వచ్చే ఈ నిధుల్ని మీరు ఉపయోగించుకుని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోండి. జాయింట్ కలెక్టర్ గారు నాకు మాట ఇచ్చారు, ఇంటింటి సర్వే చేస్తాను. సో ఈ గ్రామంలో తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు వాళ్ళు కూడా బాధ్యత తీసుకుని ఈ ఊర్లో ఇంటింటికి సర్వే చేసి మీకు ఏం అవసరం ఉన్నా, పెన్షన్ అంటే పెన్షన్, రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు, గ్యాస్ బండ అంటే గ్యాస్ బండ, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకు కూడా పెన్షన్ విషయంలో దయచేసి మీరు కొంచెం ఓపిక పట్టాలి. ఏప్రిల్ నుంచి ఇద్దామని అనుకుంటున్నాం కొత్త పెన్షన్లు. అది మీరు ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి మొదలవుతుంది కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి మేము.